దుర్గా వాళ్ళమ్మ దుర్గని జాతరకి అలాగే ఆషాఢ మాసంకి పుట్టింటికి తీసుకువెళ్ళటానికి దుర్గా వాళ్ళ అత్తగారింటికైతే వస్తుంది. ఇక వచ్చి దుర్గా వాళ్ళ అత్తతో మాట్లాడుతూ ఉంటుంది. వదిన బాగున్నావా అని అడగగానే ఇక దుర్గా వాళ్ళ అత్తయ్య ఏం బాగున్నామో ఏమోలేమ్మా, మీ కూతురికి పెళ్లి చేసి ఇన్ని నెలలు అవుతున్నా కూడా ఓ కడుపు లేదు ఓ కాయ లేదు, ఏం చక్క మనవన్ని కనిస్తే వాడితో ఆడుకుంటూ ఉందామని నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. నా పెద్ద కోడలు ఎలాగో ఆశను తీర్చలేదు, కనీసం ఈ చిన్న కోడలన్నా తీరుస్తుంది అనుకుంటే కానీ ఈ చిన్న కోడలు కూడా తీర్చట్లేదు అని దుర్గా వాళ్ళమ్మతో దుర్గా వాళ్ళత్త మొహం మీద కొట్టినట్లే మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఈలోపు దుర్గా వచ్చి వాళ్ళమ్మనైతే తన రూమ్కి తీసుకెళ్తుంది. ఇక తన రూమ్కి తీసుకెళ్ళి, అమ్మ నువ్వు మా అత్తగారి మాటలనేమీ పట్టించుకోకు, ఆవిడ అంతే, ఎప్పుడు చూసినా అలానే మాట్లాడుతూ ఉంటుంది, శారదక్కను కూడా అలానే మాట్లాడి మాటలతో బాధ పెడుతూ ఉంటుంది. సరేలే అమ్మ, పిల్లల్ని కూడా తీసుకొస్తానే, జాతర చూస్తారు, పిల్లలు కూడా ఇక్కడ ఖాళీగానే ఉంటున్నారు కదా, సో తీసుకెళ్దామమ్మా అని దుర్గా దుర్గా వాళ్ళమ్మని అడగగా దుర్గా వాళ్ళమ్మ సరే దుర్గా తీసుకువెళ్దాము, అసలు ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చే జాతర ఇది, పిల్లలు కూడా చూసినట్లు ఉంటుంది, శారదను కూడా రమ్మని చెప్పొచ్చు కదా, అందరూ కలిసి వెళ్ళినట్లుగా ఉంటుంది అని దుర్గా వాళ్ళమ్మ చెప్పగా శారదక్క రాదులేమ్మ ఇక్కడే ఉంటుంది అని దుర్గా వాళ్ళమ్మకు చెబుతుంది. ఈలోగా శారద అయితే వస్తుంది. శారదను కూడా దుర్గా వాళ్ళమ్మ పలకరిస్తుంది. ఇక తర్వాత దుర్గా కొండయ్య దగ్గరికి వెళ్ళి, ఏవండి నేను నలభై ఐదు రోజులు మా పుట్టింటికి వెళ్తున్నాను, మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇక మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పగా ఒక్కసారిగా కొండయ్య డల్ అయిపోతాడు. నువ్వు మీ పుట్టింటికి వెళ్తే ఇక్కడ నన్ను ఎవరు చూసుకోరు దుర్గా, శారద కూడా నాతో మాట్లాడట్లేదు అని కొండయ్య దుర్గకు చెప్పగా, మీరు ప్రయత్నించండి, అక్క మాట్లాడేంత వరకు కూడా మీరు మాట్లాడుతూనే ఉండండి అని దుర్గ కొండయ్యకి చెప్పి ఇక ఇంట్లోకి వెళ్ళి తన బట్టలన్నీ సర్దుకుంటుంది. తర్వాత దుర్గ శారద దగ్గరికి కూడా వెళ్ళి, పిల్లల బట్టలన్నీ సర్ది పెట్టావా అక్క, ఇలా ఇచ్చేయండి, ఇక పిల్లల్ని తీసుకొని నేను నా పుట్టింటికి వెళ్తాను, పిల్లలు నా దగ్గర క్షేమంగా ఉంటారు, మీరు పిల్లల గురించి ఎలాంటి బెంగ పెట్టుకోవద్దని దుర్గ శారదకు చెప్పి ఇక తర్వాత కొండయ్య దగ్గరికి వెళ్ళి, ఏవండి అక్కని జాగ్రత్తగా చూసుకోండి, అసలే పిల్లలు కూడా లేరు, ఇంకా ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటుంది అని దుర్గా కొండయ్యకు కూడా చెప్పి ఇక పిల్లలు అలాగే వాళ్ళమ్మ దుర్గా కలిసి అందరూ కూడా దుర్గా వాళ్ళ పుట్టింటికి బయలుదేరుతారు. ఇక దుర్గా పుట్టింటికి పిల్లల్ని తీసుకుని వెళ్తూ ఉంటే వెనకాల నుండి భాగ్యము అలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక తర్వాత శారద ఇంట్లో అందరికీ వంట చేసి ఆ వండిన వంటని అందరూ కూర్చొని తినే దగ్గర పెట్టేసి పక్కకు వెళుతుంది. ఇక వెంటనే భాగ్యం, శారద ఏ శారద ఇలారా, వంట వండేసి వెళ్ళిపోతే సరిపోతుందా, ఇక్కడికొచ్చి ఎవరు వడ్డిస్తారు అని గట్టిగా పిలవగా ఒక్కసారిగా శారద అయితే పరిగెత్తుకుంటూ వచ్చి క్షమించండి అత్తయ్య అని చెప్పి తన అత్తకి మామకి అలాగే కొండయ్యకి కూడా భోజనాన్ని వడ్డించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నైట్ అన్నం తిన్న కొండయ్య శారద దగ్గరికి వెళ్ళి, శారద నువ్వు కూడా మాతో కలిసి తినొచ్చు కదా, ఎందుకు అలా వడ్డించి పక్కకు వెళ్ళిపోయావు అని కొండయ్య శారదని అడగగా శారద మాత్రం కొండయ్య మాటలకి ఏమాత్రం సమాధానం చెప్పకుండా ఇంట్లోకి వచ్చి ప్లేట్లో అన్నం పెట్టుకొని ఒక్కటే కూర్చొని తింటుంది. ఇక తర్వాత భాగ్యం వాళ్ళ పుట్టింటి నుండి తన తమ్ముడు వచ్చి, అక్క మీ మేనల్లుడికైతే పెళ్లి పెట్టుకున్నాము, అన్ని పనులు కూడా నువ్వే దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పి భాగ్యంని అలాగే వాళ్ళ బావగారిని తనతో పాటే వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు భాగ్యం వాళ్ళ తమ్ముడు. ఇక శారద వంటగదిలోకి వెళ్ళి తనకి అలాగే కొండయ్యకి నైట్ తినడానికి వంట చేస్తూ ఉంటుంది. ఏంటో అందరు ఇంట్లో ఒక్కసారిగా వెళ్ళిపోయారు, ఇప్పుడు నేను ఒక్కదాన్ని ఎలా ఉండాలి, పిల్లలున్నా బాగుండేది, నాకు కనీసం పొద్దన్నా పోయేది అని తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక కొండయ్య వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నని వాళ్ళ మామయ్యతో పంపించి ఇంట్లోకి వస్తాడు. ఇంట్లోకి రాగానే ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరు లేకపోవటంతో కొండయ్యకి ఏదోలాగా అనిపించి పక్కనే ఉన్న శారదనైతే పిలుస్తాడు. శారద కొండయ్య మాటలకి వంటగదిలో నుండి బయటికి వచ్చి కొండయ్యతో ఏమాత్రం కూడా మాట్లాడకుండా అలాగే సైలెంట్గా ఉంటుంది శారద. ఇక కొండయ్య ఎలాగైనా సరే శారదతో ఈరోజు మనసు విప్పి మాట్లాడాలి అని గట్టిగా నిర్ణయించుకొని శారద దగ్గరికి రాగా ఇక శారద కొండయ్యతో ఏమాత్రం కూడా మాట్లాడకుండా అక్కడి నుండి తన రూమ్కి అయితే వెళుతుంది. ఇక కొండయ్య శారద ఇదివరకట్లాగా భార్యాభర్తలుగా ఉంటారా, మళ్ళీ కలుస్తారా? నెక్స్ట్ వీడియోలో చూద్దాము.